హాయ్ అండి, ఈరోజు మరొక మంచి మాటతో నేను ముందుకు వస్తున్నాను. ఒక ఎగ్జాంపుల్గానే చెప్తాను ఇది. ఒక వ్యక్తి తన జీవితంలో అసంతృప్తితో బాధపడుతూ తన లైఫ్లోకి ఇంకొక మనిషిని ఆహ్వానించాలనుకుంటాడు. ఆల్రెడీ అతనికి పెళ్ళయ్యి పిల్లలుండి కూడా ఎందుకు తన జీవితంలో అసంతృప్తిని సంతృప్తి చేసుకుందామని అనుకుంటుంటాడు. మరి అలాంటప్పుడు ఎక్కడో ఉన్న మనిషిని తన వైపు మార్చుకొని అచ్చకాయలు బుచ్చకాయలు అంటారు చూడు, అలాంటి మాటలతో నమ్మించి పెళ్ళి చేసుకొని నీవే ప్రపంచం అన్నట్టుగా ఉంటాడు. అలాంటి టైంలో మరి తన అవసరం తీరాక, తనకంటూ పేరు వచ్చాక ఈ కొత్త నీరే తర్వాత పాత నీరైతుంది. కొత్త నీరు వస్తుంటుంది మళ్ళీ తన లైఫ్లోకి. అప్పుడు ఈ పాత నీరుని వదిలించుకోలేక చులకనగా చూడడం, పట్టించుకోకపోవడం. ఒకప్పుడు ఇరవై నాలుగు గంటలు నువ్వే ప్రపంచం అన్న వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో నేడు కనీసం ఒక్క నిమిషం కూడా నీకు టైం కేటాయించలేరు. అట్లీస్ట్ గుడ్ మార్నింగ్ అనే పదాన్ని కూడా నీకు పం మెసేజ్ పంపలేనటువంటి స్థాయికి తను అయిపోతాడు అన్నట్టు. అంటే అలా కూడా నిన్ను అవాయిడ్ చేస్తాడు. చులకనగా చూడడం, పట్టించుకోకపోవడం, కసురుకోవడం, అసలు ఆ మనిషినే ఉంది అనేటువంటి గుర్తు కూడా ఉండకపోవడం, ఇలాంటివన్నీ ప్రవర్తనల ద్వారా అతను నీకు దూరం అవుతుంటే నీవెందుకు పడి పడి అతని వైపు వెళ్ళాలని చూస్తావు? అతనికి అతన్ని నిన్ను నువ్వు లైఫ్లోకి రమ్మనలేదు, కానీ తనై తను వచ్చాడు, కానీ తనై తను వెళ్ళిపోతున్నాడు. అలాంటప్పుడు నీవెందుకు పట్టి పట్టి తన లైఫ్లోకి ఉండాలనుకుంటావు? ఉండాల్సిన అవసరం లేదు. తనకు పేరు వచ్చింది, తనకు కొత్త పరిచయాలు ఏర్పడ్డాయి, ఏమో ఇంకొక మనిషిని తన జీవితంలోకి రప్పించుకున్నాడేమో, మనం బరువు అయ్యామేమో. అలాంటప్పుడు మనం ఎందుకు వాళ్ళెంట పడి పడి ఇది కావాలి? ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవి నిజంగా జరిగినవి, నేను చూస్తున్నాను ఇన్స్టాగ్రామ్లో. మనము వాళ్ళను మనం అనవసరంగా వాళ్ళకి ఇంపార్టెంట్ ఇచ్చి వాళ్ళని హై లెవెల్లోకి మనం తీసుకెళ్ళినామేమో అనిపిస్తుంది. నీ అవసరం తీరిపోయింది, నీవిచ్చిన డబ్బుల అవసరం కూడా తీరిపోయింది. మళ్ళీ తన కొత్త పరిచయాలు కొత్త కొత్తగా మళ్ళీ ఉంటాయన్నట్టు. వదిలించుకో, అవసరం లేదు. నిన్ను అవాయిడ్ చేసిన వాళ్ళను నీవెందుకు వాళ్ళ కోసం బాధపడాలి, ఎందుకు ఏడ్చాలి? నీ కన్నీళ్ళే వాళ్ళకు ఆనందాలు అనిపిస్తున్నప్పుడు నువ్వెందుకు ఏడ్చి కుంగిపోతూ ఉండాలి? ఓకేనా? ధైర్యంగా బతకండి, అవసరం లేదు. పడ్డవాడు ఎప్పుడు కూడా చెడ్డవాడు, పడగొట్టినవాడే చెడ్డవాడు. ఈ ఉసురు అనేది వాళ్ళకంత ఈజీగా ఇది కాదు. తప్పనిసరిగా ఏదో ఒక రూపంలో ఎలాగో ఒకలాగా తగులుతుంది. ఆడదాని ఉసురు పోసుకున్న వాడు ఎవడు కూడా బాగుపడలేదు. గుర్తుంది కదా? కన్నిటిని వదిలేసేయండి, అలాంటి వాళ్ళను దూరం చేసుకోండి, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నిన్ను అవాయిడ్ చేసిన వాణ్ణి, నిన్ను పట్టించుకొని వాణ్ణి, కొంచెం పేరు వచ్చేసరికి నా అంత మొగోడు లేడు అని అనుకున్న వాణ్ణి నువ్వు కూడా దూరం పెట్టేసేయండి. ప్రశాంతంగా బతకండి. నీవేంటి అనేది వాళ్ళ ముందు నిరూపించుకొని బతుకు, తల ఎత్తుకొని గర్వంగా బతుకు. కానీ కన్నీళ్ళతో ఎప్పుడు బాధపడుతూ బతకకండి. Okay, thank you. ఇదే ఈరోజు నా మంచి మాట. ఎందుకంటే రియల్లీగా జరిగిన నేను ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో చూస్తున్నా కాబట్టి నాకు బాధ అనిపించి నేను ఇది చెప్పడం అనేది జరిగింది. Okay, thank you, bye. ఇట్లు మీ పంతులమ్మ Ramadevi. బాయ్.